హలో అండి, welcome to Sailaja natural vlogs. మీలో ఎంతమంది బాదం పప్పు డైలీ తింటారు? నేనైతే అసలు తినను. మా వారు నానపెట్టుకొని వెళ్తారు, కానీ ఈ రోజు అయితే మర్చిపోయారంట, అందుకే నేను తినాల్సి వచ్చింది. అందులో కూడా ఆయనకి టైం కూడా లేదు. కొంచెం వర్షం పడడం వల్ల కొంచెం లేటుగా లేచాము. ఇక బయట చూస్తే వాన అయితే ఘోరంగా పడుతుందండి. దానికి తోడు గాలి కూడా అయింది. మా పక్కన ఉన్న మునగ చెట్టు అయితే విరిగిపోయింది. అది వర్షంలో చూస్తుంటే పక్కన చెట్లు అదంతా చాలా బాగుంది. ఇక అలా ఆ వానను చూస్తూ కాసేపు నేను పాప అయితే టైం స్పెండ్ చేసాము. ఆ బాదం పప్పు అలా తినుకుంటా. ఇదంతా అయిపోయేలోపు మళ్ళీ ఇంట్లో పని అయితే గుర్తొచ్చింది. ఆల్మోస్ట్ మా వారు వెళ్ళేటప్పుడే పని అంతా కంప్లీట్ చేస్తాను, కానీ ఈ రోజు కొంచెం లేటుగా లేవడం వల్ల ఆ గిన్నెలు అనేది ఆగిపోయింది. ఇక తర్వాత ఆ గిన్నెలన్నీ తోమేశాక ఇక కూరకైతే ప్రిపేర్ చేయాలి. కూర అనేది ఈరోజు కొంచెం లేట్గానే చేస్తా, కొంచెం వర్షం పడుతుంది కదా, తను వచ్చే టయానికల్లా వేడిగా ఉంటుందని. ఇలా చిటిక వేస్తే ఇలా అయిపోయేంత ఈజీగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇది రియల్ లైఫ్లో జరిగితే. నాకు ఈ వీడియో చూసినప్పుడు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే.